వెదిరేశ్వరం గ్రామాభివృద్ధికి పది కోట్లకు పైగా నిధులు వెచ్చించి అభివృద్ధి వెలుగులతో వెదిరేశ్వర గ్రామం కలకల్లాడుతుందని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా, ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వెదిరేశ్వరం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయలతో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల అభివృద్ధి, ఇరవై లక్షల రూపాయలతో మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల అభివృద్ధి చేశామని అన్నారు. నలభై లక్షల రూపాయలతో గ్రామ సచివాలయ భవన నిర్మాణం, రైతన్నలకు అండగా నిలుస్తూ ఇరవై ఒక్క లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రం, ఆరోగ్య సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడకూడదనే సదుద్దేశంతో ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి హెల్త్ కేర్ సెంటర్ నిర్మాణం, మూడు కోట్ల రూపాయలతో thirty three by eleven K V current substation నిర్మాణం, బీసీ ఏరియాలో అరవై లక్షల రూపాయలతో, ఎస్సీ ఏరియాలో ముప్పై లక్షల రూపాయలతో డ్రైన్ల నిర్మాణం పనులు చేయడం జరిగిందని, ఒక్క వెదిరేశ్వరం గ్రామంలోనే పది కోట్లకు పైగా నిధులతో అభివృద్ధి చేయడం జరిగిందన్నారు.
ఉన్న స్కూల్ పడిపోయే పరిస్థితిలో ఉంది. వెంటనే డెమాలిష్ చేయమంటే దాన్ని మొత్తం తీసేసాం, పడిపోయే ప్రమాదం ఉంది కనుక. తర్వాత పిల్లలు కొంతమంది కాలం కొంతకాలం ఒక అపార్ట్మెంట్ కింద పార్కింగ్లో పిల్లలు చెప్పేవారు. వాళ్ళేమో మా అపార్ట్మెంట్ దగ్గర ఖాళీ చేసేయండి అన్నారు. మళ్ళీ అక్కడి నుంచి ఒక గుళ్ళో ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే కమ్యూనిటీ హాల్ కొంతకాలం పెట్టు, వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేసేమన్నారు. అప్పుడు ఏం చేసి మళ్ళీ కలెక్టర్ గారిని అడిగితే మీరు ఇమీడియట్గా మొదలు పెట్టించండి, మేము శాంక్షన్ ఇస్తామని చెప్పిన వెంటనే మన ఎంపీపీ లక్ష్మీరెడ్డి గారు అలాగే మన సీను వెళ్ళి సీను సీను వెళ్ళి మరి ఇమీడియట్గా దాన్ని మొదలుపెట్టి అది కూడా ఫౌండేషన్ అయిపోయి లింటర్ లెవెల్కి వచ్చేసింది. అంచేత అడిగిన వెంటనే ఆయన మాట మీదే ఇలా కొన్ని కార్యక్రమాలు, అలాగే మన రావులపాడు బాజీ చెప్తున్నటువంటి స్కూల్ ఒకటి, ఇట్లా ఆయన మాట మీదే చెప్పి నడిపించాం. ఏదేమైనా విద్యా వ్యవస్థలో మంచి మార్పులు జగన్మోహన్ గారి టైంలో మరి జగన్మోహన్ గారు కూడా అవకాశం ఇవ్వడం, దానికి పనితనం నుండి కలెక్టర్ గారు మనకి ఇవ్వడం వల్ల నిజంగా ఈ పని సాకారం అయిందంటే ఆయన దయ వల్లే. ఆయన లేదు మీకు మీరు ముందుకు వెళ్ళకండి అంటే ఆగిపోయి ఉండేవారు, కానీ లేదు తప్పనిసరిగా మంచి కార్యక్రమం చేయాలని ఆలోచనతో మరి గ్రామస్తులు అది ఉండడం ఈ రకంగా దీన్ని తీర్చిదిద్దారు. దాన్ని మరి ఒకసారి మీ అందరినీ ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.
చేయాలి అట్లాంటి మాకు చీఫ్ సెక్రటరీ గారి నుంచి చాలా ప్రెషర్ వచ్చింది. ఆ టైంలో నేను మొత్తం జిల్లాలో తిరగడం మొదలుపెట్టాము. ఆ క్రమంలో నేను ఈ వెదిరేశ్వరం గ్రామంకి కూడా రావడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు మాకు వాళ్ళు ఆల్రెడీ ఆ టైంకి గ్రామ సచివాలయం బిల్డింగ్ పూర్తి చేశారు, ఆర్బీకే బిల్డింగ్ పని జరుగుతున్నాయి. ఆ రోజు నన్ను నేను రావడం జరిగింది. సో వాళ్ళ పని చూస్తేనే వాళ్ళు చాలా ప్రొయాక్టివ్గా ఉన్నారు, ఈ గ్రామం కోసం ఏదో చేస్తున్నారు నాకు భావించి, బాబు మీరు తొందరగా కంప్లీట్ చేస్తే నేను సొంత మీ ఆర్బీకే బిల్డింగ్కి ఇనాగ్రేషన్ కోసం వస్తాను. ఆ రోజు ఆ మాట ఇచ్చాము. నా మాట మీద వాళ్ళు కూడా చాలా కష్టపడి వెంటనే నాకు తెలిసి ఒక నెల లోపల ఆర్బీకే బిల్డింగ్ కంప్లీట్ చేశారు. ఆ రోజు కూడా వాళ్ళకి ధన్యవాదం చేయడం జరిగింది. తర్వాత ఆర్బీకే అయిన తర్వాత కూడా వెళ్ళిన రోజు నేను ఏం చెప్పానంటే, ఇప్పటి వరకు జిల్లాలో హెల్త్ సెంటర్స్ చాలా తక్కువ ఉంట-, ఉన్నాయి, మీరు త్వరలోనే కట్టేస్తే పబ్లిక్కి చాలా లాభం ఉంటుంది. సో ఆ రోజు కూడా సార్ మీ మాట మీద నేను నిలబడతాను, వచ్చే రెండు మూడు నెలల లోపల హెల్త్ సెంటర్ కూడా కంప్లీట్ చేసుకొని జిల్లాలో ఫస్ట్ హెల్త్ సెంటర్స్ ఇక్కడే కంప్లీట్ అవుతుంది ఆ మాట ఇచ్చాము, ఇస్తున్నాము, అది హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా నా మాట మీద వాళ్ళు త్వరలోనే విదిన్ త్రీ మంత్స్ కంప్లీట్ చేశారు. చాలా సంతోషం. ఆ రోజు కూడా నేను ఇక్కడ రావడం జరిగింది. ఇటే ఉంది అక్కడ హెల్త్ మెడిసిన్ సెంటర్. ఆ రోజు వచ్చినప్పుడు సార్ మా స్కూల్ కూడా బాగానే ఉన్నాయి, మీరు ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది, నాకు ఇక్కడే తీసుకొని వచ్చారు. ఆ రోజు నేను చాలామంది పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దీని పక్కనే చూస్తే ఇది ఏంటి సార్, అది మాకు ఫస్ట్ ఫేజ్లో కొంత డబ్బు ఇవ్వడం జరిగింది, కొన్ని రూమ్స్ కట్టాము, కానీ ఇంకా సెవెన్ ఎయిట్ రూమ్స్ అవసరం ఉన్నాయి, మీరు హామీ ఇస్తే అది కూడా మేమే కంప్లీట్ చేసేస్తాము. ఎందుకంటే ఈ ప్రాంతంలో ప్రైవేట్ స్కూల్స్ లేరు, ఈ స్కూల్కి చాలా చరిత్ర ఉంది, గతంలో కూడా ఈ స్కూల్ నుంచి చాలా మేధావి పిల్లలు బయటికి వెళ్ళారు. ఈ స్కూల్ని ఇంకా క్లాస్ రూమ్ ఉంటే మన చాలామందికి మేలు జరుగుతుంది, అది రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను చెప్పాను, బాబు మీరు కంప్లీట్ చేసేసేయండి, ఆ డబ్బు ఎలా ఇవ్వాలి నేను చూసుకుంటాను, అవసరమైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో గొడవ కూడా పెడతాము, కానీ మీకు డబ్బు ఇవ్వడం జరుగుతుంది. ఆ మాట మీద ఈరోజు వాళ్ళు ఇది పూర్తి చేశారు, నాకు చాలా సంతోషం. నాకు తెలుసు మీకు కొంత డబ్బు రావాల్సింది ఉంది, అది నేను రాసుకుని నేను నా మైండ్లో ఉంది, మీకు త్వరలోనే ఆ డబ్బు నేను రిలీజ్ చేసేస్తాను. కానీ ఇది ఎమ్మెల్యే గారు చెప్పింది కూడా, ఇది ఒక ఆదర్శ గ్రామం. మామూలుగా గ్రామంలో ఇలా జరగాలి. ప్రభు మీకు ఏం కావాలి, గవర్నమెంట్ నుంచి శాంక్షన్ ఉంటుంది, కానీ పూర్తి చేయడం మీ బాధ్యత. ఎందుకంటే మాకు నాకు four hundred and fifteen villages ఉన్నాయి, నాలుగు వందల పదిహేను విలేజెస్ ఉన్నాయి. సో అన్నిటిని నేను తిరగలేను, శాంక్షన్స్ అన్నిటికీ ఇస్తాను. కానీ అక్కడే ఉన్న ప్రజలు దీన్ని, ఇది మా కోసం, ఇది మీ మా పిల్లల కోసం, మా పబ్లిక్ కోసం, ఆ భావన ఎక్కడెక్కడ జరుగుతాయి వస్తుంది, అక్కడే మంచి పని జరుగుతుంది. సో ఈ వెదిరేశ్వరం గానా అంటే ఇది ఖచ్చితంగా నాకు గతం లాస్ట్ టూ ఇయర్స్లో మంచి కనెక్షన్ అయింది. రాబోయే రోజుల్లో కూడా నేను ఎక్కడ వెళ్ళినా ఈ గ్రామం గురించే మాట్లాడతాను. అంటే ఒక ఎగ్జాంపుల్గా ఎక్కడ వెళ్ళినా సరే మీరు కూడా వెదిరేశ్వరం గ్రామం నుంచి నేర్చుకోండి, వాళ్ళు ఎలా ఒక కమ్యూనిటీ లాగా ఒక టీం లాగా పని చేస్తున్నారు. ఆ అలా పని చేస్తే అన్ని సాధ్యం ఉంటుంది. డబ్బు గవర్నమెంట్లో మీకు అన్నీ తెలుసు, ఈ రోజు కానీ రేపు కానీ ఖచ్చితంగా వచ్చేస్తుంది. సో నేను ఈ వెదిరేశ్వరం టీంని చాలా నమం చేస్తున్నాను. వాళ్ళు చాలా మంచి కష్టపడి పని చేశారండి. మీకు ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఏమైనా అవసరం ఉంటే నా దగ్గర వచ్చేసేయండి, నాకు వీలుంటే ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తానండి. Thank you.